యుద్ధ భూమిలో పొద్దు పొడుపులా కదిలినాడు చూడు, తిరగబడ్డ మన తెలంగాణకు తిలకమయ్యినాడు.
ఆగుతున్నా ఖాళీగా
అది కాదే, నేను దానికి అంటలేను,
హైదరాబాద్ ఆగుతున్నా, మేనేజ్ చేస్తున్నా కదా.
ఆగుతలేదు అదే
మీరు అప్పచెప్పిన
అగో.
నమస్తే.
మీటింగ్ ఇక్కడ మీటింగ్
చేయాలి. ఫిబ్రవరి రెండు తారీఖు నాడు బీసీల బహిరంగ సభ లక్ష మందితో పెట్టాలని ఎందుకు ఎందుకు అవసరం వచ్చింది బీసీల బహిరంగ సభ అంటే, దానికోసం ఈడబ్ల్యూఎస్ లో అసలైన పేదవాళ్ళకి అది దొరకనిస్తాయి. ప్లస్ మనకు రావాల్సినటువంటిది మన వాటా మనకు రావాలి. మనం నూటికి అరవై శాతం ఉన్నటువంటి మనకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ మిగతా పిల్లలంతా ఎక్కువ.
ఎవరైనా
అందుకోసం అని చెప్పి ఈడబ్ల్యూఎస్ వ్యతిరేకంగా రాజకీయంగా బీసీల వాటా తేలాల్సిందే. ఎందుకంటే బీసీల తిరగడం వచ్చి ఇచ్చినా కొట్టినా కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఎట్లా ఉంటుందో బీసీ అట్రాసిటీ అట్లా ఉండాలి. ఈ డిమాండ్లతోటి ఇక్కడ లక్ష మంది బహిరంగ సభ పెట్టాలనే ఉద్దేశంతో ఆర్ట్స్ కాలేజీ ఎంపిక చేసింది. ఫిబ్రవరి రెండు తారీఖు నాడు లక్ష మందితోటి లక్ష మంది బీసీలతోటి తెలంగాణ రాష్ట్రంలో కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మొదటిసారి లక్ష మందితో బీసీల సభ పెట్టారు. ఈ చారిత్రాత్మకమైనటువంటి సభకు ఇది వేదిక కాబోతుంది కాబట్టి మీ అందరి సహాయ సహకారంతో ఇది తీసుకెళ్లాలి.
మా వాకర్ తరఫున మా వాకర్ వాళ్ళ మీకు సహకారం. మూడోసారి ఎప్పటికీ రెండు మూడు మూడు సంవత్సరాల నుంచి మాకు వచ్చి కలవాలి.
ఇప్పుడు అక్కడ మీరు మీరు నాకు ఓటేసి గెలిపించినప్పుడు కూడా నేను మండలంలో కానీ ఎక్కడ కానీ ఎక్కడన్నా వాయిస్ తగ్గించింది నేను నేను ఎందుకంటే నేను చెప్పి నేను చాలాసార్లు చెప్పిన, నన్ను ఇతరులు ఎవరన్నా రాజీనామా చేయమంటే నాకు ఓట్లేసి గెలిపించింది వాళ్ళు చెప్తే రాజీనామా
రోజు పెడతాను
పెడతా అని చెప్పొచ్చు. నేను నేను ఇక్కడ ఈ సభ ద్వారా నేనేం పని చేసా గెలిచిన గతంలో వాళ్ళు ఏం పని చేశారు, నేను అధికార పార్టీలో ఉండి నా బీసీల వాటా ఏదనుకుంటున్నాను, ఈ వర్గాలకు దక్కాల్సినటువంటి హక్కులు ఏమనుకుంటున్నాను. దాంట్లో భాగంగా వదిలిపెట్టడానికి అయితే రాలేదు, తాడో పేడో తెలుసుకోవడానికి ఇంకా తాతలు ఓటేసి తండ్రులు ఓటేసి మేము కూడా ఓట్లు వేసుకోవాలి అట్లా కుదరదు. అందుకోసమే నేను క్లియర్గా చెప్పినా మీ ఓట్లు నాకు వద్దని చెప్పిన,
చెప్తున్నా రోజు చెప్తున్నావు కదా.
వాళ్ళ ఓట్లు నాకు వద్దని చెప్పిన. నమస్కారం.
అన్న దా. ఇట్లా
మా మీ ఓట్లు నాకు వద్దు, మా బీసీలే నాకు సరిపోతాయి, ఇంకా మిగిలిపోయి మరి మాయి మీకు వద్దా? కానీ విద్యాలయం గారు కానీ వీరారావు గారు కానీ అందరం కూడా హైదరాబాద్ నుంచి రెండు కదులుతూ ఉంది. ఇక్కడికి మొత్తం సైకిల్ యాత్ర ప్రారంభమవుతూ ఉంది. ఏది వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో నిన్న ప్రారంభమైన సైకిల్ యాత్ర సైకిల్ యాత్ర ప్రారంభమైంది. మొత్తం హైదరాబాద్లో ఉన్నటువంటి బీసీ మేధావి వర్గం అంతా రేపు పొద్దుగాల వరంగల్కి వచ్చి దర్శించాలనేటువంటి ఇప్పటికే అనేక సంఘాలతో మనం మీటింగ్ కూడా. మీరు కూడా వాకర్స్ కానీ మీరంతా పెద్ద లెవెల్కి ఎస్ బీసీల గురించి ఒక నిమిషం చర్చ పెట్టండి. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీల గురించి జమ్మూ కాశ్మీర్లో అరవై నాలుగు శాతం ఉంటారు ఓసీలు. ఆడో పది పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఏం కాదు. ఈడ తెలంగాణ రాష్ట్రంలో ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం, ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఉన్నోనికి పది శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఇంకేమైనా ఉంటుందా? మొన్న గ్రూప్ వన్లో చూసిరు కదా, మొన్న గ్రూప్ టూలో చూసిరు కదా, కట్ ఆఫ్ లేడుకునే టీచర్ ఉద్యోగాలు ఎట్లా పోయింది? యాభై అరవై మార్కులు వచ్చిన పోయింది ఈడబ్ల్యూఎస్ కోటాలో. అదే మన పేదోళ్ళ బిడ్డలకు ఎనభై తొంభై మార్కులు వచ్చినా రాకపోతే మరి దేనికోసం ఇది, దేనికోసం సాధించుకున్నాం, దేనికోసం తెచ్చుకున్నాం? మన వర్గాలకు న్యాయం చేయలేనప్పుడు నాలాంటి ఎమ్మెల్సీ. కాబట్టి మీ అందరు కూడా సహకరించాలి. ఎందుకంటే ఇది మనకు సావో రేవో అనేటువంటి ఒక ఉద్యమం. ఈ ఉద్యమానికి ఈ వరంగల్ ఆశీర్వాదం ఉంటే వరంగల్లో కనుక వరంగల్ ప్రజలు ఆశీర్వదించిన ఏ ఉద్యమం ఫెయిల్ కాలేదు, భూమి మీద ఏ ఉద్యమం ఫెయిల్ కాలేదు. కాబట్టి మొదటి ఆశీర్వాదం వరంగల్ గడ్డ నుంచే తీసుకోవాలి ఈ ఉద్యమం అన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ప్రధానంగా మేధావి వర్గం అంతా ఇప్పుడు మార్నింగ్ టైంలో గ్రౌండ్ లో ఉంటుంది. ఈ మేధావి
బీసీ మీటింగ్ సెకండ్ ఫిబ్రవరి. దానికి
ఫిబ్రవరి సెకండ్కు ఇందులో బీసీ బహిరంగ సభ పెట్టడానికి అంటే నిర్ణయం చేసింది. బహిరంగ సభ పెడతాం ఓకే, మన లక్ష్యాలు ఏంటి అనేది వివరిస్తా ఉన్నాం. ఈడబ్ల్యూఎస్ రూపంలో కానీ లేకపోతే బీసీల రాజకీయ వాటా గురించి కానీ ఇన్ని రోజులు ఎన్ని రోజులు మనం ఉద్యమాలు చేసినా స్కాలర్షిప్లు మెస్ ఛార్జీలు కానీ అయిపోయింది బీసీల ఉద్యమం. ఇది కాకుండా బరాబర్ రాజకీయ ఉద్యమం చేయాలి, బరాబర్ వాటా చీల్చుకోవాలి, మన వాటా మనకు లేకపోతే నమస్కారం
మేడం రండి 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 మేడం మేడం రండి. మేడం రండి.
అనేటువంటి ఉద్దేశం.
ఇక రాని కదా, ఉండని అరే. ఓటు తర్వాత ఇక్కడ ఓటు కాదే, మీటింగ్ అందరు వినాలి కదా, అందరి సమస్య.
ఈ రకంగా జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని అంటే ఈ వ్యవహారాన్ని ప్రజలందరినీ చైతన్యపరిచి తద్వారా ఒక లక్ష మందితోటి సభ జరగాలి, రాజకీయాలు కలగాలి,
అనుకుంటాను పెద్ద ఉన్నట్టు.
గెలిపించినాం, అయిపోయింది.
సమయం జరుగుతుంది. ఈ నిర్ణయాలకు మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, మీ అందరి ప్రేమ ఉండాలి. ఎందుకంటే ఇది మీ మనవాళ్ళ కోసం, మన పిల్లల కోసం చేస్తున్నటువంటి
మీరు పెట్టండి సార్. ఫస్ట్ మీటింగ్ కాబట్టి, మీరు నవయువకులు కాబట్టి, మీలాంటి వాళ్ళు ముందుంటే మా మా ఏజ్ అయిపోయింది, రిటైర్డ్ అయిపోయినాం. చాలా వరకు ఏంటంటే దీంట్లో ముందు వచ్చేటోళ్ళు కావాలి. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ముందు రండి, మీరు పెట్టండి మీటింగ్, మీరు పెడితే మేము ఎట్లా సక్సెస్.
వాళ్ళకు ప్రోత్సహించాలి. మరి మీ పెద్దోళ్ళందరూ ప్రోత్సహించాలి మనల్ని.
అదే అందరినీ
మీరు అది నాలుగు సార్లు ఇస్తామంటే
అంతా కదా ప్రోగ్రామ్ జరిగింది మీ వల్ల డ్యూటీ అంతే, మీ వల్లనే.
మనం మనం ఏదైతే దీని సంగతి ఏందా, ఇంకెన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో పందులు లక్ష డెబ్బై ఎనిమిది వేలు ఉన్నాయి, మేమెంతమంది మాయా చెప్పురా అని చెప్పి వాళ్ళు సర్వే చేస్తే పందులు లక్ష డెబ్బై ఎనిమిది వేలు ఉన్నాయి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పందుల సంఖ్య. మన సంఖ్య తెలియదు ఇంకా. ఆ సంఖ్య ఏందయ్యా అని అడిగితే ఇక చేస్తాం చేస్తాం అది అడగకు అట్లా అనకు అని అంటే మరి చెయ్యరంటే చేసిరు, అది చేసిరు ఓకే. ఏది లెక్కేది మరి?
లెక్క.
లెక్కేది మీరు మమ్మల్ని లెక్క అంటకపోతే మీరు పిడికెడు మంజూరు కాబట్టి. అందుకోసం ఎవరి వర్గాల కోసం వాళ్ళైతే పోరాటాలు చేసి వాళ్ళ రాజ్యాలు నిర్మించుకున్నారో ఈ వర్గాల ప్రజలకు కూడా రాజ్యాధికారం దక్కాలి, వాటా దక్కాలి. సమాజానికి నమస్కారం.
ఎవరి వాటా ప్రకారం వాళ్ళు కొట్టుకుంటారు.
నేను మీ Teenmar Mallanna. రాబోయే ఫిబ్రవరి రెండు తారీఖున మన వరంగల్ హన్మకొండలోని ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో బీసీల రాజకీయ యుద్ధభేరి జరగబోతా ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కు వ్యతిరేకంగా మన పిల్లలకు కోల్పోతున్నటువంటి అవకాశాలను కల్పించే విధంగా, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అత్యధిక శాతం గెలిచే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు దిశగా ఈ కార్యాచరణ ఉండబోతా ఉంది. బీసీ సోదరులారా, అందరం కూడా భారీ ఎత్తున పాల్గొని లక్ష మందితో ఒకేసారి ఈ ఆర్ట్స్ కాలేజ్ మైదానం నుంచి మన గర్జన వినిపించడం కోసం మీరు అందరు కూడా తరలి రావాల్సిందిగా కోరుతూ ఇట్లు మీ సోదరుడు Teenmar Mallanna.
బీసీ జనగణనలో మెయిన్ ఉద్దేశం ఒకటే యూనిటీ ఉండాలి, బీసీ అనేది.
వాయిస్ వినిపిస్తాడు. అది ఎక్కడా ఏదొద్దు ఇక.
మళ్ళా సబ్ కులాలు తీస్తే మళ్ళా మొదటి నుంచి అదే పని చేస్తారు వాళ్ళు.
ఇగో ఇక పార్టీ లేవు, సంఘాలు లేవు, కులాలు లేవు, ఒకటే బీసీలం మనమంతా బీసీ అంతే.
సబ్ కులాలు చేసి అది లేవు, కులాలు ఒకటే బీసీ. అట్లయితేనే దీనికి ఒక పద్ధతి ఉంటుంది.
ఫస్ట్ బీసీ, తర్వాతనే ఏదైనా ఫస్ట్ బీసీ
అది అంతే. మనం భారతీయులు ఉన్నట్టు ఫస్ట్ మనం బీసీలో అన్నట్టు కావాలి.
అంతే. బీసీలు అంటే ఇప్పటిదాకా మనం చెప్పుకున్నట్టుగా బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బిగ్ క్లాస్. బిగ్ క్లాస్ మనం మనమంతా బిగ్ బిగ్ క్లాస్ అని చెప్పాలి.
బలమైన వర్గాలు.
ఎక్కడ చెప్పినా కూడా బలహీన వర్గాలంటే నెగిటివ్ థాట్, అది బిగ్ క్లాస్ అనేది పాజిటివ్ థాట్. కాబట్టి బిగ్ క్లాస్ అని చెప్పి చెప్పుకోవాలి మనం అందరం కూడా. మనమంతా
తోకలు లేనోడు ఇప్పుడు గ్రేట్ అనుకోవాలి, తోకలు ఉన్నోడు భయపడాలి.
అది
అయితే తోకలు తీసేస్తాను కొందరు.
వాళ్ళని ఎట్లా తీయాలో నాకు ఎరక, అది నేను తీస్తా.
అన్న ఇటువంటి వాయిస్ మనం ఇంతవరకు కని విని ఎరగలే కాబట్టి మనం సామాన్యంగా
ఎవరన్నా చెప్పిండ్రా మీ ఓట్లు నాకు వద్దని చెప్పిండు ఎవడన్నా? మీ ఓట్లే నాకు వద్దు పో అని చెప్పి.
చరిత్ర సాధ్యం కాని అది.
ఎందుకంటే మన ఓట్లేనా ఓట్లని మన ఈ వడంగా ఇంకా మిగిలితే ఇంకా గెలవంగా.
మనలో ఐక్యత రావాలి.
ఇప్పుడు వచ్చింది కదా, ఎందుకంటే ఇప్పుడు
వచ్చింది, వచ్చిన ఒక వయసు ముందు పోతుంది, దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. అది కూడా ఇంపార్టెంట్.
మనం సపోర్ట్ చేయాలి, మనంతా సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్ వస్తుంది.
సపోర్ట్ అందరం కలిసి ఒక రౌండ్
దాయ ఒక్క రౌండ్ పోదాం, ఈడ ఐక్యత
అందరు రండి. అన్న
పోయేటప్పుడు పోయేటప్పుడు
పురుడు పోసే ఈ ఉద్యమాల కొండ,
నమస్కారం.
తీనుమారు Mallanna వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడ. తీనుమారు Mallanna వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడ. తిరుగుబాటు బలము అన్నా teenmar mallanna, పేదవాళ్ల బలము అన్నా teenmar mallanna, తిరుగుబాటు బలము అన్నా teenmar mallanna, పేదవాళ్ల బలము అన్నా teenmar mallanna.
చలో వరంగల్,
అమరుల సాక్షిగా అవతరించిన త్యాగాల మన తెలంగాణము,
రాజకీయాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం వాటా దక్కాలనేటువంటి నినాదం ఏదైతే ఉందో దాన్ని పరిపూర్ణం చేసుకొని ఎవరి వాటా వాళ్ళు తీసుకోవడం కోసం ఒక రాజకీయ యుద్ధ భేరిని ఇక్కడి నుంచి మోగిస్తా ఉన్నాం. సోదరులారా, ఇక్కడ ఈ పాంప్లెట్ లో క్లియర్ గా క్లియర్ గా లెక్కలతో సహా చెప్పడం జరిగింది. నేను ఇంతకు ముందుకే చెప్పిన, తెలంగాణ రాష్ట్రంలో పందులు పందులు లక్షా డెబ్బై ఎనిమిది వేలు ఉన్నాయి, కానీ బీసీలు ఎంతమందో ఇంకా ఇంకా లెక్క చెప్తలేదు. సో కాబట్టి మన వాటా మనం తేల్చుకోవాల్సిందే, ఈ రాజకీయ బరిగీయాల్సిందే. లేకపోతే ఇంకా ఓట్లేసేటువంటి యంత్రాలుగా మిగిలిపోయేటువంటి సమాజానికి ఖచ్చితంగా రాజకీయం వైపు తీసుకుపోవాల్సిందే. పది శాతం ఈడబ్ల్యూఎస్ కోటా, ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం మాత్రమే ఉన్నటువంటి ఓసీలకి పది శాతం రిజర్వేషను, అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్. ఇది ఇది అన్యాయం, ఇది దుర్మార్గం. దీనికి వ్యతిరేకంగానే మన వాటా మనం సాధించుకోవడం కోసం ఇక మాకేం బిచ్చమేయాల్సిన పని లేదు. మీదేందో మీరు తీసుకొని పక్క జరుగుతుంది అంతే, మిగతాది మాది. ఎట్టి పరిస్థితిలో ఈ వరంగల్ గడ్డ మీద నుంచి లక్ష గొంతులు ఇదే ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో ఫిబ్రవరి రెండు తారీఖున లక్ష మందితోటి బీసీలమంతా ఈ వేదిక మీదకి రాబోతా ఉన్నాం. సో కాబట్టి ఇవాళ మనమందరం కూడా వాకర్స్ అందరం కూడా బీసీ సోదరులందరం కూడా ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో ఉన్నటువంటి వాకర్ సోదరులతో కలిసి ఈ పాంప్లెట్ ని ఆవిష్కరిస్తా ఉన్నాం. తీసుకోండి,
అందరికీ పైన.
అక్కడ ఇవ్వండి.
పైన అందరూ.
అన్న ఇటు సైడ్ నిలబడండి, ముందుకు నిలబడండి.
అందరు ఇటు పట్టుకోరు, ఇటు రాండి,
ఫ్రంట్ సైడ్
తీసుకోండి,
అంతే రండి.
ఇవ్వండి, ఇంకా ఉన్నాయి సమానం పట్టు.
ఉన్నాయి అందరు పట్టుకోరు.
బావా.
రా బైసా.
వెళ్ళండి.
మేమంతా రిటైర్డ్ అయిపోయినాం, మీకు వెనక ఉంటుంది.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
ఇది ఇది ఎవరు పడితే వాళ్ళు చదవకూరి, ధైర్యం ఉన్నోళ్ళే చదువురి. ధైర్యం లేని వాళ్ళకు, పిరికి వంతులకు ఈ పాంప్లెట్ దయచేసి చేరకుండా చూడురి. ధైర్యవంతులకు మాత్రమే ఈ పాంప్లెట్ చేరేటట్టు చూడు, వేరే వాళ్ళు చదవనీకి లేదు. ఓన్లీ ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే చదవాలి ఈ పాంప్లెట్. ఈ పాంప్లెట్ లో క్లియర్ గా ఏం జరిగింది మనకు అనేది క్లియర్ గా వివరించడం జరిగింది. కాబట్టి ధైర్యం ఉంటేనే చదివాడే, ఇది చదివిన తర్వాత ఇంకోటి. కాబట్టి ఫిబ్రవరి రెండు తారీఖున జరిగేటువంటి ఈ సభకు మీరందరూ భారీ స్థాయిలో మీ అందరికీ ఈ వేదిక నుంచి వాకర్స్ అందరికీ పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ఫిబ్రవరి రెండు వరకు నేను కూడా వరంగల్లోనే నాలుగు రోజులు ఈయనే ఉంటా ఉన్నా. నాలుగు రోజుల పాటు వరంగల్లో ఉండేటువంటి పెద్దల ఈ మన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి కానీ ఒకటై చెప్తా ఉన్నా, ఎక్కువ రోజులు లేదు, నాలుగేళ్లలో మళ్ళా దుకాణం క్లోజ్ చేస్తా. నాలుగేళ్లల్లో మన రాజ్యం వస్తుంది. మీరు నాలుగేళ్లలో బీసీలకు మొట్టమొదటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఉంటాడు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
Mallanna నాయకత్వం.
ఇప్పటికే దశాబ్దాల కాలాన్ని మనమంతా మాయ మాటలు నమ్మి పోగొట్టుకున్నాం. ఇక నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా నేను చెప్పేది ఒకటే, మన భవిష్యత్తు కాదు, మన నెక్స్ట్ వచ్చే తరానికన్నా మనం అధికారాన్ని అప్పగించి మనకు రావాల్సిన సంపదని వాటాన్ని అందరూ కూడా తీసుకోవడానికి ఇది ఒక అవకాశం కాబట్టి Mallanna గారి నాయకత్వంలో మనందరం కలిసి పనిచేద్దాం. ఇక్కడికి ఫిబ్రవరి రెండో తారీఖు నాడు ఇక్కడికి వచ్చినటువంటి మీరంతా కూడా Mallanna చెప్పినట్టు చర్చ పెట్టండి. ఎక్కడికక్కడ బస్తీలలో, కాలనీలలో చర్చ పెట్టి మన బీసీ సోదరులందరూ కూడా ఈ విషయాన్ని చెప్పండి. ఇవాళ మేము వాకర్స్ పోయినప్పుడు, వాకింగ్ పోయినప్పుడు అక్కడ మన బీసీ సోదరులందరూ వచ్చినారు. వాళ్ళు చెప్పిన మాటలు మేము విన్నాము. వచ్చే ఫిబ్రవరి రెండో తారీఖు నాడు మనం అందరం కూడా ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ పోవాలి అనేది ఒక చర్చ పెట్టండి. ఆ చర్చలో ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక విషయాలు మనం మాట్లాడుకుందాం. అందరి సమక్షంలో దాదాపు లక్ష మంది కంటే ఎక్కువగా, అంటే జనాభాలో ఉన్నది మనం అరవై శాతం మంది కాబట్టి బీసీలో అనేక మందికి, అనేక కుల సంఘాలకు, ప్రజా సంఘాలకు అందరూ కూడా చెప్పండి. ఒక్క కుల సంఘాన్ని, ఒక బీసీ ప్రజా సంఘాన్ని దారనీయకుండా మనం అందరం కూడా వాళ్ళందరికీ మెసేజ్ ఇద్దాం. Mallanna చెప్పిన మాటలు బాటలో మనం అందరం కూడా ప్రయాణించి, ఎందుకంటే Mallanna చేసిన అన్ని కూడా మన కళ్ళ కూడా కనపడుతున్నాయి కాబట్టి Mallanna గారి నాయకత్వం మీద నమ్మకాన్ని ఉంచి తప్పనిసరిగా వచ్చే ఇదే చివరి ఓసీ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఉండబోతుంది కాబట్టి వచ్చే ముఖ్యమంత్రి భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఎనిమిదిలో తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మనందరం కూడా ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పనిచేద్దాం. మన కుల సంఘాన్ని, ప్రజా సంఘాన్ని ఎన్నో మీటింగులు, ఎన్నో సభలకు మనం తీసుకెళ్లి సక్సెస్ చేసినాం. తెలంగాణ మూవ్మెంట్లో సకల జనుల సభను సక్సెస్ చేసినాం. అనేక రకాలైనటువంటి ఉద్యమాలు మనం సక్సెస్ చేసినాం. కాబట్టి మనకి ఇక్కడ జయశంకర్ సార్ స్ఫూర్తి ఉన్నది కాబట్టి మహనీయుల స్ఫూర్తిని మనం పుచ్చుకొని ఫిబ్రవరి రెండవ తారీఖు నాడు ఇక్కడ జరగబోయే సభను లక్షలాది మందిగా తరలించి మీరందరూ కూడా ఆ సభలో పాల్గొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీతో ఉన్న ఫ్రెండ్స్ని, బంధువుల్ని, మిత్రుల్ని అందరినీ కూడా ఈ సభకు తరలించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా జై పూలే.
గర్జించినటువంటి బిడ్డ మన వట్టె జానయ్య గారు, వట్టె జానయ్య యాదవ్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
మీ అందరినీ కలిసేటటువంటి అవకాశం వచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలా బీసీల గొంతుకై తెలంగాణ రాష్ట్రంలో గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి నూటికి అరవై శాతానికి పైబడి ఉండబడినటువంటి బీసీలమైనటువంటి మనం, మరి మనతో పాటు ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలను కలుపుకుంటే ఎనభై శాతానికి పైన ఉండి కూడా మరి యొక్క రాజ్యాధికారంలో మన యొక్క పాత్ర ఏందనేది మరి ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా తెలుసు. మరి ఇలాంటి పరిస్థితుల్లో గతంలో మన పూర్వీకులు చదువు లేకపోయినప్పటికీ మనందరికీ కూడా చదువునిచ్చి మనం ఉన్నతమైనటువంటి స్థానానికి రావడానికి ఏం చదువు లేకపోయినటువంటి మన పూర్వీకులు చేసినటువంటి గొప్ప ఆలోచనతో ఈనాడు మనం అందరం కూడా అనేక రకాల ఉద్యోగాల్లో, వ్యాపారంలో స్థిరపడి ఉన్నాం. మరి భవిష్యత్ తరానికి మనం కూడా ఏదో ఒకటి చేయాలనేటటువంటి ఆలోచనతోని మరి ఈనాడు Teenmar Mallanna ఒక ఎమ్మెల్సీగా ఉండి అధికార పార్టీలో ఉండి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద మరి సుదీర్ఘంగా చర్చలు జరిపి ఇక్కడ ఉండబడినటువంటి మేధా వర్గాలతో అంతిమంగా రాజ్యాధికారం వస్తే తప్ప మరి మన జాతులకు మనుగడ లేదు భవిష్యత్తులో అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి మరి ఈనాడు బీసీల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి నూటికి అరవై శాతం పైన ఉండబడినటువంటి మనం మరి యొక్క రాజ్యాంగంలో రా రాజ్యాధికారాన్ని పొందాలంటే మరి పోరాటమే మార్గంగా మరి గతంలో అనేక పోరాటాలు తెలంగాణ రాష్ట్రంలో మరి వరంగల్ వేదికగా మరి జయశంకర్ సారు స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి చరిత్ర మరి యొక్క వరంగల్ గడ్డకుంది, ఈ తెలంగాణ ప్రజలకు ఉంది. కాబట్టి మరి మనం బీసీల యొక్క అధికారాన్ని సాధించాలంటే మనం అందరం కూడా ఐక్యమై మనల్ని బీసీ కులాలన్నింటినీ కూడా ఉపకులాలుగా చెప్పుకుంటూ మరి వాళ్ళ యొక్క పర్సంటేజ్కి సమానంగా ఉండే విధంగా బీసీలలో మనల్ని యాదవులుగా, గౌడుగా, మున్నూరు కాపుగా, ముదిరాజులుగా, మరి రయకులుగా, మంగళోళ్ళుగా, కుమ్మరోళ్ళుగా విభజించి మనకు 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 పొత్తు లేకుండా కలిసిపోయేటటువంటి పరిస్థితి లేకుండా విడదీసినటువంటి యొక్క అగ్రవర్ణ పాలకుల యొక్క కుట్రల్ని మరి మనం ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది.
ఏ పవన్.
మరి మనం అందరం ఐక్యమై రెండో తారీఖు జరిగేటటువంటి పిలుపుకు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిది భాగస్వామ్యంగా మనందరి యొక్క బాధ్యతగా మనం గుర్తించినప్పుడే మరి ఆ యొక్క రెండో తారీఖు సదస్సు విజయవంతం అవుతుంది. కాబట్టి మరి విజయవంతం కాకపోతే కూడా మరి మనకు భవిష్యత్తులో మరి ఎలాంటి పరిస్థితులు ఎదురైతే కూడా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక Mallanna కోసం Mallanna చేస్తున్నటువంటి ఉద్యమం కాదు, మన భవిష్యత్ తరాల కోసం మన అందరి బాధ్యతగా మరి రాబోయే మన మనవళ్ళు, మన మనవరాళ్ళు, మన కొడుకులు, మన బిడ్డల యొక్క భవిష్యత్తుగా మనం అందరం బాధ్యతగా తీసుకొని మరి రెండో తారీఖు జరిగేటటువంటి బహిరంగ సభను మరి పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా ఇక్కడ ఉండబడినటువంటి మేధా వర్గాలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మనం ఇప్పటి నుండి రెండో తారీఖు వరకు కూడా మనం ఎక్కడ ఏ చర్చ చేసినా, టీ తాగినా, టిఫిన్ చేసినా, రోడ్డు మీద నిలబడ్డా మన యొక్క వాదాన్ని వినిపించాలి. మనం ఐక్యం కావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో కూడా మరి తెలియజేయాల్సినటువంటి పరిస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి మేధా వర్గాల మీద ఉంది. కాబట్టి మరి దాన్ని ఒక పెద్ద తుఫాన్ మాదిరిగా, ఒక ఉప్పెన మాదిరిగా వరంగల్ మరి ఏదైతే ఆర్ట్స్ కళాశాల మైదానం ఉందో మరి లక్ష మంది కాదు, మనం ఇచ్చేటటువంటి పిలుపుతోని ఒక్కొక్కరు ఒక వంద మందిని లెక్కేసుకుంటే మరి లక్షల సంఖ్యలో మరి యొక్క మైదానానికి వచ్చేటటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో ఉండబడినటువంటి అన్యాయం మనకు తెలియదు. మరి ఈ మధ్యకాలంలో Mallanna రెగ్యులర్ గా వివరిస్తా ఉండు, ఇంతకుముందు ఒక మాట చెప్పిండు, లక్ష ఎనభై వేల పైచిలకు పందులు ఉన్నాయనేటటువంటి మరి లెక్కలు ఉన్నాయి తప్ప బీసీల యొక్క లెక్కలు లేకుండా మొన్నటికి మొన్న ఏదైతే Congress పార్టీ మొన్న ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లు స్థానిక సంస్థలకు పోయే ముందు మేము కులగణన చేసి పోతామని చెప్పి దాన్ని కూడా స్కిప్ చేసే ప్రయత్నంలో మరి మనం ఎన్నుకున్నటువంటి బీసీ బిడ్డ మరి మన పక్షాన కొట్లాడింది కాబట్టి ఈ యొక్క కులగణనకు మన Congress పార్టీ మరి నిర్ణయం తీసుకుంది. అయినప్పటికీ కూడా ఇంకా దాని మీద పూర్తి స్థాయిలో మరి మనకు లెక్కలు తెలవట్లేదు. కాబట్టి మరి Mallanna నాయకత్వంలో మనం అందరం మద్దతుగా ఉండి రేపు గర్జించినట్లయితే ఖచ్చితంగా మన కులగణన వస్తుంది, మన పిల్లలకు మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. మరి ఈడబ్ల్యూఎస్ ద్వారా ఐదు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్ళకు పది శాతాన్ని ఏ రకంగా దోషి పెడతా ఉండరు మరి మన అందరికీ తెలుసు. కాబట్టి మనం అందరం కూడా వీటన్నిటిని మరి యొక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పోవాలన్నా, మన జాతులకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలన్నా, రాజ్యాధికారంలో మన వాటా మనకు రావాలన్నా ఖచ్చితంగా స్వచ్ఛందంగా ఏదో ఎవరో పిలిచి ఇప్పటి వరకు మనందరినీ కూడా మరి అగ్రవర్ణాలు ఏదైతే ఉందో మీటింగ్ అనగానే ఊర్లకు పంపించి బండ్లు ఇచ్చి మరి డబ్బులు ఇస్తే మీటింగ్లకు వచ్చినటువంటి ఆనవాయితీ మనకు అలవాటు చేసారు. కానీ మనం దానికి వ్యతిరేకంగా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరం కూడా ఒక్కొక్క కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు ఇది మన మీటింగు, మన కోసం Mallanna చేస్తున్నటువంటి పోరాటం, మరి ఈ పోరాటాన్ని మనం విజయవంతం చేయకపోతే మన భవిష్యత్ తరాలు మరి చీకట్లో బతికేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అలాంటి సమావేశాన్ని, అలాంటి సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా మరి రెండో తారీఖు జరిగేటటువంటి మీటింగ్కు లక్షల సంఖ్యలో జనాన్ని మరి సమీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మీ మద్దతును, మీ ప్రేమను ఈ సభా వేదిక దగ్గర కోరుకుంటా ఉంది. ఈ గ్రౌండ్ లో జరిగిన ఏ యుద్ధం ఫెయిల్ కాలే, ఏ యుద్ధం ఫెయిల్ కాలే. కాబట్టి మొదటి యుద్ధం బీసీల యుద్ధం వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో జరుగుతుంది. విజయవంతం చేయగలరు. ఫిబ్రవరి రెండు తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం ఇంత భోజనం చేసిన తర్వాతనే రండి.
మనం బీసీ బిడ్డలము
ధైర్యంగా ముందుకు అడుగు వేయకపోవడం వల్లనే ఈ రాజ్యాధికారం మన ఎస్సీలైన తక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళు అనుభవించడం జరుగుతుంది. నేను మొదటి నుంచి చూస్తున్న Mallanna గారి యొక్క ధైర్యము, దమ్ము, ఇలాంటి దమ్ము ధైర్యంతోనే వారు ఏ రకంగా ముందుకు వచ్చిండ్రు, ఏ రకంగా ఎమ్మెల్సీ కావ కాగలిగిండ్రు. మనం కూడా అంటే మనం ఒక దమ్ము ధైర్యం ఉన్న ఒక ఒక వ్యక్తికి మనం పూర్తి సపోర్టు కనుక ఇచ్చినట్టయితే వారు ఇంకా ముందుకు పోయి మన జాతి అంటే మన యొక్క వర్గాన్ని ముందుకు తీసుకురావడానికి వారు ఎంతో కృషి చేస్తారని నాకు నమ్మకం ఉంది. అయితే వారి నాయకత్వాన్ని మనం బలపరుస్తూ వారికి మన అందరము ఫుల్ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Teenmar Mallanna మనకు ఒక ఒక దిక్సూచిగా మన అందరినీ కలుపుకొని మన రాజ్యాధికారాన్ని సాధించే దిశలో ఒక మూల స్తంభమే నిలబడ్డ మన Teenmar Mallanna గారికి మా వాకర్స్ సంఘాల తరఫున పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా వాకర్స్ ఈ ఆర్ట్స్ కాలేజ్ వాకర్స్ పెద్దలు చిన్న ఆత్మీయ ఒక గుర్తింపుగా చిన్న శాలువతోటి మీకు సత్కరిస్తారన్న, మీరు స్వీకరించారు అన్న. మీరు పోండి, మీరు అడిగించుకుంటారు.
ఎందుకంటే మనకు అదృష్టం అనుకోవాలి మా ఆర్ట్స్ కాలేజ్ తరఫున మీరు రావడం. రెండవ తారీఖు నాడు మీ సభను జయవంతం చేస్తామని చెప్పేసి
అన్న మీరు అటు నిలబడనా అన్న, మీరు కూడా అన్న ఇటు.
అంత ఆకర్షణ రండి.